ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసం హరిహర దేవుళ్లకు అంకితం చేయబడింది. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. దీన్నే త్రిపుర పూర్ణిమ లేదా కార్తీక పౌర్ణమి అంటారు. ఈ సందర్భంగా ఈ ఏడాది అంటే 2024 సంవత్సరంలో కార్తీక పౌర్ణమి ఎప్పుడొచ్చింది, దీని ప్రాముఖ్యత ఏంటి, అలానే 365 ఒత్తు వెలిగించడానికి పాటించవలసిన నియమాలేంటి, పూజని ఏ సమయంలో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అలానే ఎక్కడ చేసుకోవాలి, ఇలాంటి అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని మ్యాక్సిమం ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక మాసంలో హరిహరులకు అంటే విష్ణువుకు శివయ్యలకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసంలో పవిత్ర నదీ స్నానం, దీపారాధన, దీపదానాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో చెరువులు, బావులు, కాలువల్లో భానుడి కిరణాల ప్రభావంతో నీటికి మరింత బలం పెరుగుతుందని పురాణాల్లో ప్రస్తావించబడింది. అందుకే మన పురాణాల్లో కానీ మన పెద్దలు కానీ చెప్తారు, ఈ మాసంలో ప్రత్యేకంగా నదీ స్నానం అనేది మన శరీరానికి చాలా మంచిది అని. అయితే అంతేకాదు, దేవుని పూజకు కూడా అవసరమైన పుష్పాలను ఈ కార్తీక మాసం అనేది ప్రత్యేకంగా మనకు అందిస్తుంది. అందుకే కార్తీక మాసంలో పవిత్ర జలాన్ని హంసోదకం అని కూడా అంటారు. ఇదిలా ఉండగా కార్తీక మాసంలో ఏర్పడే పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజునే ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడంట. అందుకే దీన్ని త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయని, మన శరీరానికి కూడా చాలా మంచిదని, ఆరోగ్యరీత్యా అంతా మంచి చేకూరుతుందని మన పెద్దలు అలానే పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈసారి కార్తీక పౌర్ణిమ అనేది ఈ 2024 సంవత్సరంలోని నవంబర్ 15వ తేదీ శుక్రవారం నాడు వచ్చిందండి. శుక్రవారం అలానే పౌర్ణమి రెండూ కూడా ఒకేసారి కలిసి రావడం అనేది చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ పవిత్రమైన రోజున ముఖ్యంగా మహిళలు ఈ రోజున ఉపవాసం ఉండి గనక 365 ఒత్తి వెలిగించి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో గనక పూజ చేసుకున్నట్లయితే కుటుంబం అంతా బాగుండడంతో పాటు ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యం చోటు చేసుకుంటాయి. అలానే సౌభాగ్యం మనకి వచ్చి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఇల్లు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. అయితే పూజని ఎప్పుడు ఏ సమయంలో చేసుకోవాలి, ఎలాంటి నియమాల్ని పాటించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ 2024 సంవత్సరంలో నవంబర్ 15వ తేదీ శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి పూజ కదా. అయితే ఉదయం నుంచే ఈ పూజ అనేది ప్రారంభించాలండి. ఉదయాన్నే లేచి, అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి చక్కగా తలకు స్నానం అంతా కూడా చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని మనం తులసికోట దగ్గర కూడా కృతికా నక్షత్రం ఉండే సమయంలోని కార్తీక దామోదరులకి పూజనైతే చేసుకోవాలి. పూజ అయిపోయిన అనంతరం మనం దగ్గరలోని ఏదైనా నది ఉంటే నది దగ్గరికి కానీ, బావి దగ్గరికి కానీ, లేదా సముద్రం దగ్గరికి కానీ వెళ్ళి అక్కడ నది స్నానం కూడా చేసి అమ్మవారికి అంటే గంగమ్మ తల్లికి పసుపు, కుంకుమ, అక్షతలు, దక్షిణ తాంబూలం అంతా కూడా సమర్పించుకొని దీపారాధన నది ఒడ్డున చేస్తే చాలా మంచిది. అలా నది ఒడ్డున దీపారాధన చెయ్యాలి. ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి రోజు గనక నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే చాలా మంచిదండి. అంటే మన శరీరానికి చాలా మంచిది కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు వీలైన వాళ్ళు ఎవరైనా సరే ప్రత్యేకంగా స్నానం చేయండి. వీలు లేకపోయినా పర్వాలేదు, వీలైతే కనుక స్నానం చేయండి. స్నానం చేసి నది ఒడ్డున దీపారాధన అంతా కూడా చేసుకొని అలా అటు నుండి అటే వచ్చి దగ్గరలో ఉండే శివాలయానికి కానీ వైష్ణవాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఉసిరిక దీపం కానీ పిండి ప్రమిదతో కానీ దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలానే మీకు వచ్చిన స్తోత్ర పారాయణాలు కానీ లేదా అంటే ఏదైనా కథ వినడం కూడా చాలా మంచిదనమాట. లింగాష్టకం కానీ విష్ణు సహస్రనామం కానీ ఇలాంటివి ఏమైనా ఒక మంచి స్తోత్ర పారాయణాలు చదువుకొని కాసేపు శివాలయంలోని ఏదైనా సేవ ఉంటే కనుక సేవ చేసుకొని రండి. అంటే శుభ్రం చేయాల్సింది ఏదైనా ఉన్నా లేదా అక్కడ పూజ నిమిత్తం ఏదైనా చేయవలసింది ఉన్నా కూడా సేవ చేసుకొని రండి. అలా రోజంతా కూడా ఉపవాసం ఉండగలిగితే, ఉపవాసం ఉండి గనక కార్తీక పౌర్ణమి పూజ చేస్తే నిజంగా మన తల రాతే మారిపోతుందండి. భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో మనస్ఫూర్తిగా మనం కార్తీక మాసంలో ప్రత్యేకంగా పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి గనక పూజ చేసినట్లయితే చాలా మంచిదనమాట. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు మాత్రమే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు లేకపోయినా సరే పూజనైతే చేసుకోవచ్చు. ఉపవాసం ఉంటే గనక రోజంతా మనం పూజా పనుల్లో కానీ, అంటే మనం పూజ చేసుకునే పనుల్లో కానీ, లేదా ఏదైనా స్తోత్ర పారాయణాల్లో కానీ, లేదా ఏదైనా మంచి కథ వింటూ, లేదా కార్తీక పురాణం చదువుకుంటూ ఆ రోజుని గడపడం చాలా మంచిది. అలానే డే టైము నిద్రపోకుండా ఏదైనా పూజ పనులు చేసుకొని ఉంటే మంచిదనమాట. ఆ రోజు ప్రత్యేకంగా నక్షత్ర దీపారాధన కూడా వెలిగిస్తే మంచిది కాబట్టి నక్షత్ర దీపానికి అవసరమైన ప్రమిదల్ని అన్నిటిని కూడా సిద్ధం చేసుకొని మనం రోజంతటినీ కూడా గడపాలి. అలా సాయంత్రం మనం యథావిధిగా తలకు స్నానం అంతా కూడా చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని మొదటగా పూజ గదిలోని దీపారాధన అంతా కూడా చేసుకొని మనస్ఫూర్తిగా శివయ్యకి దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత 6 గంటల సమయంలో, అంటే చంద్రుడు మనకి కనిపిస్తారు కదా, ఆ సమయంలో చంద్రకిరణాలు పడుతున్న ప్రదేశంలోని మనం కార్తీక పౌర్ణమి పూజ చేస్తే చాలా మంచిదండి. మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ పూజా స్థలాన్ని అంతటినీ కూడా శుభ్రం చేసుకొని జేగురుతో కానీ పసుపుతో కానీ లేదా ఆవు పేడతో కానీ అలికి చక్కగా బియ్య పిండితోని అష్టదళ పద్మ ముగ్గు, శంకుచక్రనామ ముగ్గు, స్వస్తిక్ ముగ్గు వేసి పసుపు కుంకుమల్ని ముగ్గులోని వేసుకొని అందంగా అలంకరణ చేసుకొని ఆ ముగ్గు దగ్గర మనం తులసి కోటని అలానే ఉసిరిక మొక్కని రెండిట్లని కూడా ఏర్పాటు చేసుకొని తులసి మొక్క మొదట్లోని ఉసిరి మొక్క మొదట్లోని కొంచెం పసుపు కుంకుమ సమర్పించుకొని అందంగా పూలతోని అలంకరణ చేసుకోవాలి. అలానే మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా గణపతిని కూడా ఆరాధిస్తాం కాబట్టి పసుపు గణపతిని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలానే కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకంగా 365 ఒత్తి వెలిగిస్తే మంచిదండి. ఉపవాసంతో వెలిగిస్తే మనకు చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం లేకపోయినా కూడా ఆవు నేతిలోని నానబెట్టుకొని చక్కగా 365 ఒత్తిని వెలిగించండి. చాలా చాలా మంచిదనమాట. ఇంట్లోని ఒకవేళ ఎంతమంది ఉంటే అంతమంది పేరు మీద కూడా 365 ఒత్తులు వెలిగించుకోవాలి. లేదా ఒక్కలైనా సరే ఇంటి యజమాని ఎవరైనా సరే 365 ఒత్తు వెలిగిస్తే సరిపోతుంది. అండ్ చాలామంది చెప్తున్నారు 365 ఒత్తిని ఓన్లీ ఇంటి యజమాని వెలిగించాలా, ఆడవాళ్ళు వెలిగించకూడదా అంటే అలా అన్ని సమయాల్లో కుదరదండి. కొంతమంది వేరే దేశంలో పనిచేసిన వాళ్ళు ఉంటారు, వేరే రాష్ట్రంలో పనిచేసిన వాళ్ళు ఉంటారు, ఇంటికి దూరంగా పనిచేసుకున్న వాళ్ళు ఉంటారు. అలానే ఆ టైంలోని ఆఫీస్కి షిఫ్ట్ల ద్వారా కూడా ఇంటికి యజమాని అనేది అందుబాటులో ఉండకపోవచ్చు. ఆ సమయంలోని యజమాని వచ్చేంత వరకు మనం ఎదురు చూడలేం కాబట్టి భార్య చేసినా పర్వాలేదు, ఇంట్లో పిల్లలు చేసినా పర్వాలేదు. కాబట్టి ఎవరైనా సరే 365 ఒత్తి అనేది వెలిగించుకోవచ్చు. అలా యజమానే వచ్చి చేయాలంటే అన్ని సమయాల్లోని అన్ని రోజులు కుదరదు కాబట్టి చెప్తున్నప్పుడు మనం విని కుదిరినప్పుడు ఖచ్చితంగా చేసుకుంటే చాలా మంచిది. కానీ అదే పనిగా చెయ్యాలి అనే భ్రమలో మాత్రం ఉండొద్దు. ఎవరైనా సరే 365 ఒత్తి అనేది వెలిగించుకోవచ్చు. అది నాకు తెలిసినంత వరకు మాత్రమే నేను చెప్తున్నాను. అలా భ్రమ పెట్టుకొని 365 ఒత్తు మాత్రం వెలిగించడం మానేయొద్దు. ఆ సమయంలో యజమాని ఉంటే చాలా మంచిది. యజమాని లేకపోయినా కూడా మనమైనా సరే 365 ఒత్తు అనేది వెలిగించుకోవచ్చు. అలానే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 365 ఒత్తు అనేది సిద్ధం చేసుకోండి. అలానే 9 పిండి ప్రమిదలు కానీ, 9 ఉసిరిక దీపాలను కానీ, లేదా 9 మట్టి ప్రమిదలను కానీ ఏర్పాటు చేసుకోవాలి. 9 దీపాలను వెలిగిస్తే కూడా చాలా మంచిది కాబట్టి ఆ దీపాలను కూడా ఏర్పాటు చేసుకొని ముందుగా దీపారాధన చేసుకోవాలి. తులసికోట దగ్గర దీపారాధన చేసుకొని ముందుగా గణపతికి పూజనైతే చేసుకోవాలి. షోడశోపచార పూజ వస్తే చేసుకోవచ్చు, లేదా మామూలుగా కూడా శుక్లాంబరధరం అనే శ్లోకం చెప్పుకొని ఓం గం గణపతి నమః అని అనుకుంటూ చందనం, పసుపు, కుంకుమలు అలానే అక్షంతలతోని పువ్వులతోని గణపతికి పూజ చేసి ధూపాన్ని కూడా ఇచ్చి నైవేద్యం పెట్టి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించి మంగళహారతి ఇచ్చి 3 సార్లు అలా పైకి ఎత్తి కిందకి దించి యథాస్థానంలో మనం వినాయకుడిని పెట్టి ఆ తర్వాత తులసి కోట దగ్గర దీపారాధన అయితే 9 దీపాలని ముందుగా వెలిగించుకోవాలి. ఆ తర్వాత 365 ఒత్తును కూడా కొబ్బరి చిప్ప గనక ఉన్నట్లయితే కొబ్బరి చిప్పలోని మనం ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనె కానీ స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ వేసి 365 ఒత్తిని ఏర్పాటు చేసుకొని అష్టదళ పద్మం ముగ్గు మీద పెట్టుకొని దీపారాధన చేస్తే చాలా మంచిదండి. దీపారాధన చేసి విష్ణు సహస్రనామం కానీ లేదా మనము లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ లేదా శివయ్య లింగాష్టకం కానీ ఏదైనా మనకు వచ్చిన స్తోత్ర పారాయణం చదువుకొని మనము పూజనైతే మనస్ఫూర్తిగా చేసుకోవాలి. పువ్వులతోని అక్షంతలతోని చక్కగా పూజ చేసుకొని మనం పౌర్ణమి పూజనైతే చేసుకోవాలి. అలానే చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వగలిగితే మగవాళ్ళు ఉంటే కనుక అర్ఘ్యం ఇచ్చి చంద్రుని పూజ కూడా చేసుకొని చంద్రుని చూసి పూజ చేసినంత తర్వాత మనం ఉపవాస దీక్ష అనేది విరమించుకొని అల్పాహారాన్ని తీసుకోవాలి. అప్పుడు కూడా అంటే అన్నం కాకుండా టిఫిన్ లాంటిది ఏదైనా తీసుకొని బ్రహ్మచర్యం పాటించి పూజను చేసుకుంటే చాలా మంచిదనమాట. ఈరోజు పౌర్ణమి రోజు నక్షత్ర దీపాన్ని కూడా వెలిగిస్తే మంచిదండి. 27 దీపాలతోనే నక్షత్ర దీపాన్ని వెలిగించుకోవాలి. నక్షత్ర దీపం ఎలా వెలిగించుకోవాలనేది నేను మరొక వీడియో దీని తర్వాత వెంటనే పోస్ట్ చేస్తాను. ఆ వీడియో చూసుకొని మీరు నక్షత్ర దీపాన్ని కూడా వెలిగించుకోండి. నక్షత్ర దీపం కూడా వెలిగిస్తే చాలా మంచిదండి. మన జన్మ నక్షత్రం ప్రకారం ఏ నక్షత్రంలోని మనం జన్మించామో ప్రతి ఒక్కరికి తెలియకపోవచ్చు కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు 27 నక్షత్రాలకి గాను 27 దీపాలను వెలిగిస్తే మన జన్మ నక్షత్రంకి ఏదైనా దోషం ఉన్నా కూడా పోతుంది. కాబట్టి ఆ రోజు జన్మ నక్షత్రం ప్రకారం 27 నక్షత్ర దీపాలను కూడా వెలిగిస్తే మంచిది. అలానే పౌర్ణమి రోజు మనము మనకు దగ్గరలో ఉండే గుడిలోని ఎక్కడైనా సరే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే ఆ రోజు చాలా మంచిది. ఇంట్లో అయినా సరే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే మంచిదండి. ఎవరినైనా బ్రాహ్మణులు పిలిపించుకొని బ్రాహ్మణుల సమక్షంలోని మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే కార్తీక మాసంలో చాలా మంచిది. ఇంట్లో ఎవరికైనా బాగా చికాకుగా ఉన్నది, అలానే భార్యాభర్త మధ్య సఖ్యత లేదు, ఎప్పుడు ఏదో ఒకటి గొడవ ఉంటుంది, అలానే ఇంట్లో పిల్లలకి ఏదైనా ఎక్కువగా బాగోట్లేదు, లేదా మనం అనుకునే పనులు సకాలంలో జరగట్లేదని అనుకునే వాళ్ళు మాత్రం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే నిజంగా చాలా మిరాకిల్స్ జరుగుతాయి, చాలా మంచిదనమాట. వీలైతే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకోండి. అలానే మన అన్నవరంలోని, అంటే ఇక్కడ సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉంది కదా అన్నవరంలోని, అన్నవరంలో గిరి ప్రదక్షిణ కూడా నిర్వహిస్తారు. వీలైతే అక్కడికి వెళ్ళి గిరి ప్రదక్షిణ పాల్గొని అక్కడ 365 ఒత్తి వెలిగించండి, చాలా మంచిది. ఇలా తులసికోట దగ్గర 365 ఒత్తి వెలిగించి మనం చంద్రునికి కూడా పూజ చేసుకొని నైవేద్యం కింద పూర్ణ ఫలమైన కొబ్బరికాయను కొట్టి ఇంకా పళ్ళు ఇంకేమైనా సరే ఉంటే చక్కగా అన్నీ కూడా సమర్పించుకొని ధూపాన్ని కూడా సమర్పించి ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా పెట్టి మంగళహారతి ఇచ్చి చక్కగా పూజనైతే చేసుకోవాలి. అలానే దగ్గరలో ఉండే గుడికి కూడా వెళ్ళి, అంటే శివాలయం కూడా వెళ్ళి అక్కడ కూడా 365 గుత్తి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. అలానే బ్రాహ్మణులకి ఈరోజు దానం ఇవ్వడం కూడా చాలా మంచిది. దీపదానం కానీ, స్వయంపాక దానం కానీ, వస్త్రదానం కానీ ఇలా ఏదైనా సరే మనకు తోచిన కాడికి దానం కూడా ఇస్తే చాలా మంచిదనమాట. మనం ఎన్ని పూజలు చేసినా ఈ పూజలన్నీ చేస్తున్నామంటే గుళ్ళకి వెళ్ళిన తర్వాత వాళ్ళే మనకు అన్నీ కూడా చేస్తారంటే పంతులు గారే మనకు అన్నీ కూడా చేసి పెడతారు. దేవుడికి మనకి ఒక వారధిలా ఉండి ప్రతి ఒక్క మంత్రాన్ని కూడా చదువుకుంటూ ఉదయాన్నే నిద్రలేచి మన కోసం రోజంతా ఉండి అక్కడే కష్టపడి చేస్తారు. కాబట్టి మనం డైరెక్ట్గా దేవుడికి ఇవ్వలేకపోయినా కూడా మనం బ్రాహ్మణునికి గనక ఇచ్చినట్లయితే దేవుడికి ఇచ్చిన దాంతో సమానం. ఎందుకంటే బ్రాహ్మణుడు బ్రహ్మతో సమానం కాబట్టి మనం గుడికి వెళ్ళి బ్రాహ్మణునికి దానం అనేది ఇవ్వడం కూడా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా పౌర్ణమి పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం చోటు చేసుకుంటాయి. అండ్ ఇదండి ఈరోజు.